కొత్తగా ఏర్పాటైన జిల్లాల్లో పార్వతీపురం మన్యం జిల్లా ఒకటి. ఈ జిల్లాలో కేవలం 4 మాత్రమే అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఆ 4 అసెంబ్లీ స్థానాల్లో ఎన్డీఏలో భాగంగా తెలుగుదేశానికి 3, జనసేనకు 1 కేటాయించడం జరిగింది. అయితే 4కు 4 స్థానాలను ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కనీసం ఖాతా కూడా తెరవలేని పరిస్థితి తయారైంది. ఇక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల వారీగా అభ్యర్థులు వారి మెజారిటీ చూద్దాం. పాలకొండ ఎస్టీ నియోజకవర్గం, ST reserved constituency, Nimmaka Jayakrishna Janasena తరపున పోటీ చేసి 13,291 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. Kurupam ST reserved constituency, Toyaka Jagadeeswari 23,500 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందడం జరిగింది. Parvathipuram SC reserved constituency, Telugu Desam party తరపున నుంచి బోనెల విజయచంద్ర పోటీ చేసి 24,414 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. ST Saluru ST reserved constituency, Telugu Desam party తరపు నుంచి గుమ్మడి సంధ్యారాణి పోటీ చేసి 13,733 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అయితే ఇక్కడ కనీసం వైఎస్ఆర్సీపీ ఖాతా కూడా తెరవలేకపోయింది.